2021, 2023,
2022, 2024.
2025 ఇయర్లో వి లెటర్తో నేమ్ స్టార్ట్ అయ్యే వాళ్ళకి ఇయర్ ఎలా ఉంటుంది? వి లెటర్తో నేమ్ స్టార్ట్ అయ్యే వాళ్ళకి న్యూట్రల్ రిజల్ట్స్ ఉన్నాయి ఇయర్లో. సో ముఖ్యంగా ఇయర్లో మనీ ఫైనాన్షియల్ విషయానికి వస్తే v letter వాళ్ళు బ్యాలెన్స్ చేస్తారు. ఎక్కువ ఖర్చు, ఆదాయం ఇదంతా కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తేనే ఇయర్ పాజిటివ్గా ఉంటుంది. హెల్త్ కండిషన్స్ కూడా నార్మల్గా ఉన్నాయి వి లెటర్తో నేమ్ స్టార్ట్ అయ్యే వాళ్ళకి. ముఖ్యంగా బిజినెస్ ఎవరైతే ఉన్నారో వి లెటర్లో వాళ్ళు సో ఎంత పార్ట్నర్స్ వచ్చేసి న్యూ బిజినెస్ కానీ ఏదైనా ఎక్స్టెన్షన్ చేయాలి అనుకున్నా కూడా చూడండి ఒకసారి, చూసుకొని ఆచితూచి అడుగులేండి. ఎందుకంటే 50-50లో ఉంది ఇయర్ 2025. మీకు తొందరపడి వెళ్ళిపోవద్దు. ఎంతవరకు పాసిబిలిటీస్ ఉన్నాయి, ఎందుకు వాళ్ళు ఆపర్చునిటీ ఇస్తున్నారు అనేది ఆలోచించి అడుగులు వేయండి. అండ్ హెల్త్ కండిషన్స్ కూడా న్యూట్రల్గానే ఉన్నాయి, బట్ టైమ్లీ ఫుడ్ తీసుకోండి. ఓవర్ స్ట్రెస్ తీసుకుంటే హెల్త్ మీద ఎఫెక్ట్స్ వస్తాయి. ఇంకా హౌస్ వైఫ్స్కి బ్యాలెన్సింగ్గా ఉంది ఇయర్. సో మీరు ఏదైతే అనుకుంటారో అవన్నీ ఇయర్లో చేయగలుగుతారు. ఫ్యామిలీ కోసం ఏవైతే చేయాలనుకుంటున్నారో ఇయర్లో అన్నీ చేస్తారు. బట్ జస్టిస్ ఏదైతే మీ వైపు మనసులో ఏది జస్టిస్ ఫీల్ అవుతున్నారో దాని ప్రకారంగా ఉండండి. అబ్బాయిలైనా అమ్మాయిలైనా జస్టిస్ తప్పారు అంటే రిజల్ట్స్ రావు ఇయర్లో. ఎందుకంటే 50-50లో ఉంది. ఇప్పుడు మనం జస్టిస్ కరెక్ట్గా లేం, వర్క్ కరెక్ట్గా చేయలేదంటే రిజల్ట్ రాదు. లక్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటే పర్వాలేదు, లక్ పర్సంటేజ్ అనేది 50-50లో ఉంది. మన వర్క్ మన ఎఫర్ట్స్ కూడా ఇందులో ఉండాలి. కాబట్టి ఆ రకంగా ఇంకా స్టూడెంట్స్ కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి స్టడీస్ మీద. బయటకు వెళ్ళి చదువుకోవాలన్నా కూడా కాన్సన్ట్రేషన్ బాగా చేసి వర్క్ చేయండి. అండ్ మీడియా ఫీల్డ్లో అండ్ రాజకీయ రంగంలో, తర్వాత మెడికల్ మార్కెటింగ్ రంగాల్లో ఉన్న వాళ్ళకు కూడా సేమ్ అప్లై అవుతాయి రిజల్ట్స్. ఫార్మర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా 50-50లో ఉంది ఇయర్. కాబట్టి మీరు కూడా కష్టపడండి, కష్టపడిన దానికైతే రిజల్ట్ వస్తుంది. ఇయర్లో మోస్ట్లీ ఇయర్ మిడిల్ నుంచి మీకు ఏప్రిల్ నుంచి ఫెచ్చింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. బట్ బ్యాడ్ ఇయర్ అయితే కాదు. 2025 ఇస్ ఒక మంచి మార్పునైతే తీసుకొస్తుంది వి లెటర్తో నేమ్ స్టార్ట్ అయ్యే వాళ్ళకి. ఇంకా పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చక్కగా అలయన్స్ వస్తాయి. సంతానం కోరుకునే దంపతులు కూడా పాజిటివ్ రిజల్ట్స్ ఉన్నాయి. అండ్ లవ్ కూడా సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఇయర్లో. వి లెటర్తో నేమ్ స్టార్ట్ అయ్యే వాళ్ళకి లవ్ కూడా కొంచెం చూసి, అదే అంటున్నాను, ఇయర్ 50-50లో ఉంది కాబట్టి ఇమీడియట్గా కాకుండా చూసి స్టెప్స్ వేయండి, పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి వి లెటర్లో ఉన్న వాళ్ళకి. అండ్ మీరు పూజ చేయాల్సిన దైవం ఏంటి అంటే ఇయర్లో చక్కగా అమ్మవారి ఆరాధన ఎక్కువ చేయండి. దుర్గా అమ్మవారి ఆరాధన చేస్తే అన్ని ఎమోషన్స్ బ్యాలెన్స్ అవుతాయి. ఫైనాన్షియల్, హెల్త్, కెరియర్ ఇవన్నీ కూడా న్యూట్రల్లో ఉన్నాయి. మనం ఏది ఎక్సెస్ చేసుకున్నా, నెగిటివ్ ఎక్కువ చేసినా, ఎక్కువ తెచ్చుకున్నా కానీ అది రివర్స్ అవుతుంది. సో న్యూట్రల్లో వెళ్తున్నాయి కాబట్టి దాన్ని అట్లాగా చక్కగా మెయింటైన్ చేయండి వి లెటర్తో నేమ్ స్టార్ట్ అయ్యేవాళ్ళు. అండ్ సో రాని బాకీలు ఏమైనా ఉంటే, ఎందుకంటే కొంచెం వి లెటర్లో ఉన్న వాళ్ళకి డబ్బులు ఇచ్చి తిరిగి రాకపోవడము, లవ్ ఇస్తే తిరిగి రాకపోవడము, కొన్ని దెబ్బలు తగిలే ఉంటాయి లైఫ్లో. ఎందుకంటే వీళ్ళు ఎంత కైండ్ అండ్ జనరస్గా ఉన్న దెబ్బలు ఎక్కువ తగిలినది ఉంటుంది వి లెటర్లో. బట్ మీరు సేమ్ పెయిన్ మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వకండి. ఆ పెయిన్ ఇచ్చారు అంటే మళ్ళీ మనకి వాళ్ళకి ఏమి డిఫరెన్స్ ఉండదు. కాబట్టి సో ఈ స్టాండర్డ్స్ అనేది వి లెటర్తో స్టార్ట్ అయ్యే వాళ్ళు మెయింటైన్ చేయండి. ఇయర్ అనేది ఎలా ఉంటుందో మనం తెలుసుకున్నాం కదా, అవన్నీ మీరు ఫాలో చేసేయండి.